హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను మన వికారాబాద్ మార్కెట్ల సంతకు రావడం జరిగిందన్న. ఇక్కడ మాత్రం వారి బాపురే మేకలకు మరి ఇవి ఎట్లా ఏందనేది అర్థమవుతలేదు నాకు. ఎందుకంటే ఒకప్పుడు మేకలు తీసుకోమంటే 8,000 వరకు, లేదంటే ఓ 10,000, మా అంటే 10,000 వరకు ఉంటున్నాను రేట్లు. కానీ ఇప్పుడు మాత్రము 15 నుంచి 16,000, 18,000, 20,000 ఇలా చెప్తారు. మరి అంతగానో మేము ఏమో నాకైతే ఏం అర్థమవుతలేదు. అందుకే వీడియో తీసుకొని సపోర్ట్గా వచ్చినా, ఏదో రెండు మేకలు తక్కువ రేటు ఉంటే తీసుకుందాం అన్నట్టు పోయినా నేను, మీకు ఇలా ఉపయోగపడుతుంది అన్నట్టు. కానీ చాలా మేకలు వచ్చినాయి అన్న, మస్తు అంటే మంచిగా ఉన్నాయి మేకలు మాత్రం మంచిగా ఉన్నాయి. కానీ రేటు మాత్రం విపరీతంగా చెప్తుర్రు. నేను లాస్ట్కు ఒక తాతను అడిగిన, చూపిస్తా. ఆయనను తాత ఎంతవరకు ఇస్తావు అని అడిగితే అది చిన్నగా ఉందన్న, దాన్ని మీకు క్లారిటీగా చూపిస్తా చూడండి. ఇక్కడ ముందర ఉంటాడు తాత. ఎంతవరకు ఇవ్వగలుగుతావు తాత అని అడిగితే ఆయన మేకలను చూడండి అన్న ఒకసారి మీరు ఆ మేకను చూసి మీరే అవాక్ అవుతారు. ఎందుకంటే ఒక్క మేక 12,000 చెప్తున్నాడు ఆ తాత, చిన్నగా ఉంది. ఇగో ఇవి అయితే మొత్తం ఒక్క దగ్గర నుంచి వచ్చినాయి అన్నమాట ఈ మేకలు. ఇగో ఇంట్లో గొర్రె పొట్టేలు ఇలా ఉన్నాయన్న, అంటే గొర్రెలు ఇలా అమ్ముతురు వాళ్ళు. ఇగో గొర్రెలు వాళ్ళని అడగలేనన్న, కానీ ఇక కొత్తగా వెళ్ళిన ఇవాళ ఫస్ట్ టైం నేను వచ్చుడు. ఇగో ఈ తాతను అడిగినన్న, ఎంతకు మేక తాత అంటే 12,000 అని చెప్తున్నాడు ఆ తాత. 12,000 అంటే మరీ ఎక్కువ కాదా తాత అంటే ఇప్పుడు రేట్లు అట్లనే ఉన్నాయప్ప, తీసుకుంటే తీసుకోండి లేకపోతే లేదన్నట్టు మాట్లాడుతుర్రు. చూడండి, ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అన్న. ఎవరికైనా కావాలంటే సోమవారం సోమవారం మన వికారాబాద్లో నడుస్తుంది అన్న అంగడి. కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వచ్చి తీసుకోండి. మన రైతు బజార్ పక్కకే ఉందన్న, మార్కెట్ పక్కకే ఉంది సంత. మేకలు అయితే బాగున్నాయి. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేయండి అన్న. Thank you support చేసిన ప్రతి ఒక్కరికి. మస్తు మేకలు వచ్చినాయి అన్న, కనీసం అంటే ఒక 200 మేకల వరకు రావచ్చు. ఇక మనకు టైం లేదు కాబట్టి మళ్ళీ బర్రెల కాడికి పోవాలి కాబట్టి తొందరగా వచ్చేసిన నేను. ఇంకా బాగానే నేను వస్తుంటే బాగానే మేకలు వచ్చినాయి అన్న. ఇంకా ఈసారి బర్రెలకు సంబంధించిన వీడియో ఇలా పెడతాను చూడండి.